అందరికీ నమస్కారం. Daily six P M six previous year questions మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు DAY-9, తొమ్మిదవ రోజు. science and technology అలానే పర్యావరణ సమస్యల గురించి మనం PREVIOUS YEAR QUESTIONS మనం చెప్పుకుంటున్నాం. APPSC, tgpsc ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థుల కోసమే ఈ ప్రోగ్రామ్ అనేది. సో ఇలాంటి క్వాలిటీ కంటెంట్ రోజు మీరు కావాలనుకుంటే మీ తరపున నాకు ఒక చిన్న సపోర్ట్ అవసరం. ఆ చిన్న సపోర్ట్ ఏదో కాదు, అందరూ ఈ వీడియో నచ్చితే చిన్న ఒక సెకండ్లో మీరు చేయగలిగేది ఒక లైక్ చేయండి, అలానే మీ స్నేహితులకి షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you. So చూద్దాం చూడండి ఒకసారి ప్రశ్నలు. రక్షణ, విదేశాంగ వ్యవహారాలు మరియు అణుశక్తి వంటి అంశాలను కలిగి ఉన్న జాబితా ఏది? సో ఇది చాలా ఈజియెస్ట్ క్వశ్చన్ ఇది. సో మీరు వెంటనే యూనియన్ జాబితా అని పెట్టేస్తారు. మనకి ఇక్కడ దేనికోసం ఈ ప్రశ్న తీసుకున్నానంటే అణుశక్తి. సో ఇది మీకు సైన్స్ అండ్ టెక్నాలజీకి చాలా ఉపయోగకరం. అణుశక్తి మనకి ఫస్ట్ యూనిట్లోనే ఉంటుంది. అణుశక్తి, న్యూక్లియర్ ఎనర్జీ అంటారు. సో దీని గురించి చూద్దాం చూడండి ఒకసారి. మనకి భారత రాజ్యాంగంలో, అది కూడా మౌలిక రాజ్యాంగంలో శాసనాధికారాల విభజన ఉంటుంది. శాసనాధికారాల విభజన ఎలా ఉంటుంది? యూనియన్ లిస్ట్, అలానే స్టేట్ లిస్ట్, అలానే కాంకరెంట్ లిస్ట్. తెలుగులో కేంద్ర జాబితా. మనకి మౌలిక రాజ్యాంగంలో కేంద్ర జాబితాలో తొంభై ఏడు అంశాలు ఉన్నాయి. అలానే రాష్ట్ర జాబితాలో అరవై ఆరు అంశాలు ఉన్నాయి. అలానే ఉమ్మడి జాబితాలో నలభై ఏడు అంశాలు ఉన్నాయి. సో ఇవి ప్రతిసారి ఎగ్జామ్లో అడుగుతున్నాడు, మౌలిక రాజ్యాంగంలోయే అడుగుతున్నాడు ఎక్కువగా కూడా. సో ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి అనేది మీరు కామెంట్ చేయండి ఇందులో. సరే, ఇప్పుడు ఇందు నుంచి దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఇంతవరకే ఇంతవరకే జస్ట్ మనం చదువుకొని వదిలిపెడితే అది ప్రిపరేషన్ కాదు. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, దీనికి అప్డేట్ ఏముంది మొత్తం కూడా నేర్చుకోవాలి. సరే చూద్దాం చూడండి ఒకసారి. అణుశక్తి. ఈ మధ్య భారత ప్రభుత్వము శాంతి అనే ఒక చట్టాన్ని చేసింది. అంటే ఏంటి శాంతి అంటే? Sustainable harnessing and adva advancement of nuclear energy for transforming India. So దీనికి తెలుగులో చూడండి ఒకసారి, నవభారత నిర్మాణానికి అణుశక్తి యొక్క సుస్థిర వినియోగము మరియు పురోగతి. ఇది లేకుండా రేపొద్దున మీకు పేపర్ ఉండదు. మీరు ఎవరైతే ఎఫ్ ఎఫ్బిఓ రాస్తున్నారో, ఎఫ్ఎస్ఓ రాస్తున్నారో, లేకపోతే రాబోయే గ్రూప్ ఎగ్జామ్ ఏదో రాస్తున్నారో, సో కంపల్సరీగా ఒక ప్రశ్న అయితే కంప కంపల్సరీగా దీని నుంచి ఉంటుంది చూడండి. అందుకనే అసలు దీని యొక్క ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇంతకాలం కూడా అణుశక్తి అనేది, ఈ అణుశక్తి రంగం అనేది కేవలం ఎవరి ఆధీనంలో ఉండేది? అఫ్ కోర్స్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండేది. అయితే ఈ చట్టం ద్వారా ఈ చట్టం ద్వారా మొట్టమొదటిసారిగా ప్రైవేటు కంపెనీలకు కూడా అణుశక్తి ఉత్పత్తిలో పాల్గొనే అవకాశం కల్పించారు. The most important. Okay, ఏ చట్టం ద్వారా? శాంతి. పూర్తి రూపం కూడా చూడండి, పూర్తి రూపం కూడా ఎగ్జామ్లో అడుగుతాడు. అయితే ప్రస్తుతము మన ఇండియాలో ఈ అణుశక్తికి సంబంధించి అణు విద్యుత్ సామర్థ్యం ఎంత, ఇది ఎగ్జామ్లో అడుగుతాడండి. భారతదేశంలో ప్రస్తుతము అణు విద్యుత్ సామర్థ్యం ఎంత అంటే ఇక్కడ చూడండి ప్రజెంట్ ఎంత ఉందో, eight point seven eight gigawatts.
అయితే మనకి మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే, సార్ ఇప్పుడు వరకు అణుశక్తి రంగం కేవలం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేది, ఎందుకు దీన్ని ఈ యొక్క అణుశక్తి ఉత్పత్తిలో ప్రైవేటు వారికి ఎందుకు అవకాశం కల్పించారంటే మనకు ఒక లక్ష్యం ఉంది. భారతదేశము రెండు వేల నలభై ఏడు నాటికి హండ్రెడ్ గిగావాట్స్ వంద గిగావాట్ల అణు విద్యుత్ సామర్థ్యాన్ని సాధించాలి. అంటే ఓన్లీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటే మరి అంత లక్ష్యాన్ని చేరుకోలేం కదా, అందుకని ప్రైవేటు వారికి కూడా ఇస్తున్నాం అనమాట. సో అందుకని చూడండి ప్రజెంట్ అందుకనే చాలా తక్కువగా ఉంది, eight point seven eight gigawatts. రెండు వేల నలభై ఏడు నాటికి ఇది హండ్రెడ్ గిగావాట్స్కి వెళ్ళిపోవాలి, అదే లక్ష్యం. ఓకే, సో ఇది మనకి ఇదంతా కూడా మీరు ఎక్కడెక్కడో ఏ పుస్తకాల్లో చదవాల్సిన అవసరం లేదు, ప్రతి అప్డేట్ కూడా మనకి పిఐబిలో దొరుకుతుంది. చూడండి, ఇది కూడా పిఐబి ఇన్ఫర్మేషనే. సో మా భారత ప్రభుత్వం భారత ప్రభుత్వము అధికారికంగా ప్రకటిస్తుంది. India currently operates twenty four reactors across seven locations with a total installed capacity eight point seven eight point seven eight giga gigawatts. ఇదే కదా మనం చెప్పుకుంది. మొత్తం కూడా ఎన్ని రియాక్టర్స్ ఆపరేట్ అవుతున్నాయంటే మన భారతదేశంలో ఇరవై నాలుగు అని చెప్తున్నాడు. ఓకే, ప్రస్తుతము ఇన్స్టాల్డ్ కెపాసిటీ అంతా మనకి nuclear energy eight point seven gigawatts. So మనకి సెవెన్ లొకేషన్స్ అంటే ఇదిగో ఇవే అనమాట. ఒకసారి మీరు చూసుకోండి, ఒకసారి పాస్ చేసుకొని. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు శాంతి చట్టంలో కీలక అంశాలు ఏంటి, ఇదే కదా మనకు కావాల్సిందే. సో ఇప్పుడు ఇక్కడ ప్రైవేట్ సెక్టార్ ఏదైతే ఉందో ప్రైవేట్ రంగానికి అనుమతించాం. సో ఈ చట్టం ప్రకారం అణు విద్యుత్ కేంద్రాల నిర్మాణ విషయంలో కానీ లేకపోతే నిర్వహణ విషయంలో కానీ ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యాన్ని మనం ఆహ్వానించాం, ఏది ఈ చట్టం ద్వారా. అయితే కొన్ని విషయాలలో, కొన్ని డెలికేటెడ్ విషయాల్లో కేంద్ర ప్రభుత్వము తన నియంత్రణలోనే ఉంచుకోవాలని ఈ చట్టంలో పేర్కొంది. అవేంటంటే అణు ఇంధన శుద్ధి, ఇది చాలా డెలికేటెడ్ విషయం కదా, అణు ఇంధనాన్ని శుద్ధి చేయడము. అలానే అణు ఇంధన వ్యర్థాల నిర్వహణ ఏవైతే ఉందో ఈ రెండు పాయింట్స్, ఈ రెండు అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోనే ఉంచుకుంది. ఎందుకంటే బయట వారికి ఇస్తే చాలా ప్రమాదం ఇవి. అందుకని ఇలాంటి సున్నితమైన అంశాలు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నాయి. ఓకే, మరి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పాత చట్టాలను రద్దు చేసి ఒకే ఒక చట్టంగా తీసుకొచ్చింది. ఓకే, దాని పేరే శాంతి. చూడండి ఒకసారి ఏంటి పాత చట్టాలు ఏంటి? Atomic energy act nineteen sixty two దీన్ని రద్దు చేయడం జరిగింది. అలానే civil liability for nuclear damage act two thousand ten దీన్ని కూడా రద్దు చేశారు. ఈ రెండు చట్టాలను రద్దు చేసి సమగ్రంగా ఒక చట్టాన్ని చేశారు. ఆ చట్టం పేరే Shanti two thousand twenty five రెండు వేల ఇరవై ఐదు మొన్న డిసెంబర్లో లేటెస్ట్గా జరిగిందనమాట ఇది. ఓకేనా? సో ఇది పాత చట్టాల స్థానంలో ఒకే ఒక కొత్త చట్టము, దాని పేరే Shanti two thousand twenty five. So very very important, చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ చూడండి, మనకి రెండు జాబితాలు ఇచ్చాడు. ఒక జాబితాలో ఎస్డీజీ థీమ్స్ ఇచ్చాడు, అలానే ఒక జాబితాలో ఆ ఎస్డీజీల ఆధారంగా మన భారతదేశము ఎటువంటి జాతీయ కార్యక్రమాల్ని చేపడుతుంది, ఇది మనకిచ్చింది. పేదరిక రహితము, పేదరిక రహితము, అలానే క్లీన్ ఎనర్జీ, ఆరోగ్యము, అలానే శ్రేయస్సు, విద్య. ఒకసారి మనం చూద్దాం చూడండి దీనికి ఆన్సర్.
సో మనకు చూడండి, ఎస్డిజి వన్ పేదరిక నిర్మూలన. ఎస్డిజి వన్ మనందరికీ తెలుసు. మరి పేదరిక నిర్మూలన అనేది దీనికోసము, ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యం కోసము మనం ఎటువంటి భారత ప్రభుత్వ పథకము అవలంబిస్తున్నాం అంటే పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన. కోవిడ్ నైన్టీన్ కాలంలో భారత ప్రభుత్వం ప్రారంభించింది దీన్ని, పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన అనే పథకాన్ని. సో పేదలకి ఆహార ధాన్యాలు మరియు ఆర్థిక సహాయం రెండు. ఓకే, పేదలకి ఆహార ధాన్యాలు అలానే ఆర్థిక సహాయం అందించడానికి ఉద్దేశించిన పథకం ఇది. ఇది నేరుగా పేదరికాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ కోవిడ్ నైన్టీన్ కాలంలో ఎటువంటి ఉపాధి లేదు, ఉపాధి లేకపోతే ఆహార ధాన్యాలను తెచ్చుకోవడం కూడా కష్టమే కదా. అందుకనే మరి భారత ప్రభుత్వం పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన అనే దాన్ని ప్రారంభించింది. అలానే ఎస్డిజి సెవెన్, ఎస్డిజి సెవెన్ ఏంటి? స్వచ్ఛమైన శక్తి. మనకి దీనికోసం భారత ప్రభుత్వం ఏం రూపొందించింది? ఉజ్వల పథకము. ఎందుకు ఇది అంటే పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ పేద కుటుంబాలకి గ్యాస్ అంటే ఎల్పిజి కనెక్షన్లు ఇవ్వడము. దీనివల్ల కట్టెల పొయ్యి వాడకం తగ్గి మరి కర్బన ఉద్గారాలు కర్బన ఉద్గారాలు కూడా తగ్గిపోతాయి. తద్వారా మరి వాతావరణం క్లీన్గా ఉంటుంది, అట్లానే స్వచ్ఛమైన ఇంధనం కూడా అందుబాటులోకి వస్తుంది. అందుకని మరి దానికి అనుగుణంగానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీపం టూ పథకాన్ని మరి ఇప్పుడు మనకు అందిస్తుంది. అలానే ఎస్డిజి త్రీ మంచి ఆరోగ్యము మరియు శ్రేయస్సు. దీనికి ఎస్డిజి త్రీ దీనికి అనుగుణంగా మరి భారత ప్రభుత్వము ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని రూపొందించింది. సో పేదలకి ఉచిత వైద్యం అలానే సేవలు అందించే ఆరోగ్య బీమా పథకం ఇది. ఇది ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ పేద కుటుంబాలకి, ఓకేనా, సెకండరీ టెర్షియరీ అంటే సెకండరీ టెర్షియరీ అంటే మనకి రెండవ తరగతి అలానే మూడవ తరగతి కేర్ ఆసుపత్రులని ఉంటాయి. ఆ ఆసుపత్రుల్లో చేరి ఐదు లక్షల వరకు అంటే వార్షికంగా సంవత్సరానికి ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల వరకు ఆరోగ్య కవరేజీని అందిస్తుంది. ఓకేనా, ఐదు లక్షల వరకు గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో సుమారు పన్నెండు కోట్లకు పైగా పేదవాళ్ళు, దుర్బల కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో, పేద మరియు దుర్బల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా ఉపయోగపడుతుంది. అలానే కుటుంబాలంటే మీరు పెట్టాల్సిందే సుమారు పన్నెండు కోట్లకు పైగా అని పెట్టాలి. అలా కాకుండా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఎంతమంది పేద పేద వర్గాలు, ఎంతమంది అంటే ఇక్కడ ఎంతమంది అంటే మీరు పెట్టాల్సింది యాభై కోట్ల మందికి పైగా. ఇది మీరు జస్ట్ మీ మైండ్లో ఉంచుకోవాల్సింది. అట్లానే ఎస్డిజి ఫోర్ మనం ప్రీవియస్ క్లాస్లో కూడా చూసాం, నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది. ప్రీ స్కూల్ నుంచి మన భారతదేశంలో ప్రీ స్కూల్ నుంచి పన్నెండవ తరగతి వరకు సో చదువుకుంటున్న విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించడానికి, పాఠశాల విద్యను బలోపేతం చేయడానికి సమగ్ర శిక్ష అనే పథకాన్ని రూపొందించడం జరిగింది. సో కాబట్టి చాలాసార్లు ఎగ్జామ్స్లో ఇవి రిపీట్ అవుతున్నాయి, ఇవి చూసుకోండి ఒకసారి. ఇక తర్వాత ప్రశ్న చూడండి ఒకసారి. ఈ జాబితాలో ఎస్డిజి రిపోర్టింగ్ సాధనాలు ఇచ్చాడు, ఈ జాబితాలో వాటిని ప్రచురించే ఏజెన్సీలు ఇచ్చాడు, ప్రచురణకర్త లేదా ఏజెన్సీ ఏజెన్సీ ఇచ్చాడు, జతపరచమంటున్నాడు. ఒకసారి ఇది కూడా చూద్దాం చూడండి. ఫస్ట్ మనందరికీ కూడా తెలుసు, మన భారతదేశంలో ఎస్డిజి ఇండియా ఇండెక్స్ దీన్ని రూపొందించేది ఎవరు అంటే నీతి ఆయోగ్, మీ అందరికీ కూడా తెలుసు.
భారతదేశంలో ఈ ఎస్డీజీల అమలు అలానే పర్యవేక్షణ ఈ రెండింటి గురించి నోడల్ ఏజెన్సీ ఏదైనా పనిచేస్తుందంటే అది నీతి ఆయోగ్. సో మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో వాటి యొక్క పనితీరు ఆధారంగా ఇది ర్యాంక్ ఇస్తుంది ప్రతి సంవత్సరం కూడా. అలానే global S D G report, global S D G report దీన్ని ఎవరు అందిస్తారంటే యుఎన్ స్టాటిస్టిక్, యుఎన్ గణాంకాల విభాగం. ఓకే, సో ఇది చూడండి ఒకసారి, ప్రపంచవ్యాప్తంగా ఎస్డీజీల పురోగతి మీద వార్షిక నివేదిక ఇస్తుంది ఇది. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి విఎన్ఆర్ రిపోర్ట్. విఎన్ఆర్ రిపోర్ట్ అంటే విఎన్ఆర్ అంటే దాని పూర్తి అబ్రివేషన్ ఏంటంటే వి అంటే వాలంటరీ, ఎన్ అంటే నేషనల్, are అంటే రివ్యూస్, స్వచ్ఛంద జాతీయ సమీక్షలు అని అర్థం. సో ఇది ఇది ఎవరు అందిస్తారంటే యుఎన్ సభ్య దేశాలు అందిస్తాయి. ఈ యుఎన్ సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో స్వచ్ఛందంగా సమర్పించే పురోగతి నివేదిక ఇది. అలానే పర్యావరణ పనితీరు సూచిక చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ అంటారు. పోయినసారి ఎగ్జామ్లో కూడా చాలాసార్లు అడిగాడు. దీన్ని అందించేది యేల్ అండ్ కొలంబియా విశ్వవిద్యాలయం. ప్రపంచ దేశాల పర్యావరణం ఎలా ఉంది, సో వాటి యొక్క పర్యావరణ ఆరోగ్యం ఏ విధంగా ఉంది, జీవశక్తి ఏ విధంగా ఉంది, ఆ ర్యాంకింగ్ అందిస్తుంది. యేల్ అలానే మరియు కొలంబియా యూనివర్సిటీల సంయుక్త అంటే రెండు కలిపి ప్రచురిస్తాయి అనమాట. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ చూడండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల ఎజెండా రెండు వేల ముప్పై ఏ నిర్దిష్ట సమూహానికి వ్యతిరేకంగా మొత్తం వివక్ష మరియు హింసని తొలగించడాన్ని నొక్కి చెప్తుంది. ఇది మనకి చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఎగ్జామినరు ఏ మోటివేటెడ్ తోటి లేకపోతే ఏ మైండ్ సెట్ తోటి అడుగుతున్నాడో ఫస్ట్ మనం అతన్ని అనుకరించాలి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు మనకి పదిహేడు ఉన్నాయి. ఆ పదిహేడిట్లో ఈ క్రింది వాటిలో పిల్లలు కానీ, మైనార్టీలు కానీ, లేకపోతే మహిళలు, బాలికలు, శరణార్థులు, వీళ్ళ కోసము ఏవైనా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏమైనా ఉన్నాయా కనుక చూసుకున్నట్లయితే మహిళలు అలానే బాలికల కోసము ఒక ఎస్డిజి గోల్ ఉంది. అదేంటో చెప్పగలుగుతారా? మహిళలు అలానే బాలికల కోసము ఒక ఎస్డిజి గోల్ ఉంది. ఓకే, ఏ నిర్దిష్ట సమూహానికి అంటున్నాడు ఇక్కడ. సమూహం అంటే ఇక్కడ రెండు ఇచ్చాడు కాబట్టి దీనికి వెళ్ళిపోతాం. చూడండి ఒకసారి ఏ ఎస్డిజినో, S D G five. Okay, S D G five దేని గురించి తెలియజేస్తుంది? లింగ సమానత్వము, జెండర్ ఈక్వాలిటీ గురించి తెలుపుతుంది. ఐదవ లక్ష్యము లింగ సమానత్వాన్ని సాధించడం కోసము మహిళలు అలానే బాలికలందరికీ కూడా సాధికారత కల్పించడం కోసం ఇది దృష్టి పెడుతుంది ఎస్డిజి ఫైవ్. ఏంటి దీనికోసం ఏం చేయాలంటే మరి ఎక్కడైతే బహిరంగంగా కానీ లేకపోతే ప్రైవేట్ రంగాల్లో కానీ, అంటే పబ్లిక్ సెక్టార్స్లో కానీ ప్రైవేట్ సెక్టార్స్లో కానీ మహిళలకైనా లేకపోతే ఈ బాలికలకైనా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి ఏం కల్పించాలి? రక్షణ కల్పించాలి. అలానే అన్ని రకాల హింసని నిర్మూలించాలి. ఓకేనా, మహిళల మీద బాలికల మీద పూర్తిగా వారి మీద హింసని నిర్మూలించాలి. అలానే మరి మహిళలని అక్రమ రవాణా విషయంలో కానీ అలానే లైంగిక విషయంలో కానీ ఇతర దోపిడీల విషయంలో కానీ పూర్తిగా నిర్మూలించాలి. ఓకేనా, ఇది దీన్ని తెలియజేస్తుంది. ఇది జెండర్ ఈక్వాలిటీ. సో మనకి ఎంత తెలివిగా ఇచ్చాడో చూడండి ప్రశ్న. అందుకనే మన PREVIOUS YEAR QUESTIONS మనం చూస్తూ ఉండాలి. సరే చూడండి, ఎస్డిజి ఫైవ్ లింగ సమానత్వము, జెండర్ ఈక్వాలిటీ అంటే మనకేం గుర్తుకు రావాలంటే మనం అప్డేట్స్ కూడా చెప్పుకుంటున్నాం క్లాసుల్లో. సో ఇలా అప్డేట్స్ చెప్పే వాళ్ళు బయట ఎవరున్నారు? ప్రతిదీ ఇంత విడమర్చి ఇంత క్వాలిటీగా ఇంత వివరించే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు గ్లోబల్ జెండర్ గ్యాప్ ప్రతి సంవత్సరం కూడా ఇది ఇస్తుంది. Global gender gap two thousand twenty five report మనం చూసుకున్నట్లయితే ప్రపంచ ఆర్థిక వేదిక అంటారు, వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఓకేనా, ఇది ఇస్తుంది. చాలాసార్లు అడిగాడు ఏమని, ఈ క్రింది వాటిలో ఏ సంస్థ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ అందిస్తుంది అని చాలాసార్లు అడిగాడు. కింద నాలుగు రకాల ఆప్షన్లు ఉంటాయి. మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి, ప్రపంచ ఆర్థిక వేదిక లేదా వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి రెండు వేల ఇరవై ఐదులో ఏ రిపోర్ట్ ఇచ్చిందంటే మొత్తం నూట నలభై ఎనిమిది దేశాలు రిపోర్టు ఇచ్చింది. మొత్తం నూట నలభై ఎనిమిది దేశాలలో ఓకేనా గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ కనుక చూసుకున్నట్లయితే దానిలో మన భారతదేశము ఎన్నో ర్యాంక్ సాధించిందంటే నూట ముప్పై ఒకటి. ఇది చాలా షేమ్ఫుల్ అండి ఇది. ఎందుకంటే లింగ అసమానతని తగ్గించడంలో మనకి చాలా పురోగతి అవసరం, మన భారతదేశం చాలా పురోగతి అవసరం. ఓకేనా, ఇంకా మనము మహిళల్ని చాలా తక్కువ స్థాయిలో చూస్తున్నాం, కానీ మహిళ అనేవారు రోజు రోజుకి ఒక శక్తిగా మారుతున్నారు. ఓకేనా, సో మనకి పురుషుడు పురుషుడు ఎంత ఎంత ఉంటాడో, సో వారు ఎంత అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి పురుషుడు ఎంత ముఖ్యమో స్త్రీ కూడా అంతే ముఖ్యం. పురుషుడు ఏం చేస్తున్నాడో స్త్రీ కూడా అంతే చేస్తుంది. పురుషుడు ఎంత వర్క్ చేస్తున్నాడో స్త్రీ కూడా అంతే వర్క్ చేస్తుంది. కాబట్టి ఇద్దరు కూడా సమానమే, ఎవరిని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. అందుకనే జెండర్ ఇన్ఈక్వాలిటీలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. భారతదేశం నూట నలభై ఎనిమిది దేశాల్లో నూట ముప్పై ఒకటో స్థానంలో ఉంది. లింగ అసమానతను తగ్గించడంలో చాలా పురోగతి అవసరం. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఎస్డిజి ఎజెండాకు మార్గనిర్దేశం చేయడానికి ఏ మానవ హక్కుల పత్రము సహాయపడుతుంది? సో దీనికి ఆన్సర్ ఏంటంటే మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన. మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన. సో ఇది మీకు గుర్తునే ఉంటుంది. మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన అంటే ఏంటి? Universal Declaration of Human Rights. So దీన్ని ఎప్పుడు చేశారు? నైన్టీన్ ఫార్టీ ఎయిట్, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు మనకి డేట్ కూడా గుర్తుపెట్టుకోవాలి, డిసెంబర్ టెన్. ఎక్కడా దీన్ని ప్రకటించింది? ప్యారిస్, ప్యారిస్లో ప్రకటించడం జరిగింది. ఓకేనా, United National General Assembly. So వీరు ప్యారిస్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ డిసెంబర్ టెన్లో దీన్ని అనౌన్స్ చేశారు. సో ఇది చూద్దాం ఒకసారి చూడండి. దీనికి సంబంధించి రెండు వేల ముప్పై ఎజెండా మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన ఈ యొక్క ప్రాథమిక సంబంధం ఏ విధంగా ఉంటుందంటే మనకు తెలుసు, మనకి పదిహేడు ఎస్డీజీలు ఉన్నాయి. ఓకేనా, సో వీటిలో ప్రధాన సూత్రం ఏంటంటే పేదరిక నిర్మూలన, అలానే అసమానతల తగ్గింపు. సో మనకి టోటల్గా కోర్ కోర్ విషయంలోకి వస్తే పేదరిక నిర్మూలన అలానే అసమానతల తగ్గింపు, ఇదే ఈ మనకి అన్ని ఎస్డీజీలు దానిలో లోతుగా పరిశీలిస్తే చివరికి అక్కడికే వెళ్తుంది. అయితే తొంభై రెండు శాతం ఎస్డీజీ లక్ష్యాలు మానవ హక్కులతోటి ముడిపడి ఉన్నాయి. ఓకేనా, తొంభై రెండు శాతం ఎస్డీజీ లక్ష్యాలు, నైంటీ టూ పర్సెంట్. మరి అందుకనే మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే చేశారు. దానికి అనుగుణంగానే ఈ యొక్క ఎస్డీజీలు చేసే చేశారనమాట. ఓకేనా, ఎందుకు మనకి ఈ యొక్క Universal Declaration of Human Rights ఎందుకంటే ప్రాథమిక మానవ హక్కుల కోసము, అలానే సమానత్వం కోసము, అలానే గౌరవం కోసము. సో వీటిని స్ఫూర్తిగా తీసుకొని, వీటిని ఆధారంగా తీసుకొని ఓకేనా మనకి రెండు వేల పదిహేనులో ఐక్యరాజ్య సమితి పదిహేడు లక్ష్యాలని మరి పెట్టడం జరిగింది. సో కాబట్టి ఎస్డీజీస్ ఇవి మానవ హక్కుల ప్రమాణాలని అందరికీ అందించే దిశగా ఉన్నాయి.
ఇక తర్వాత తర్వాత నెక్స్ట్ చూడండి, కొన్ని వన్యప్రాణుల అభయారణ్యాలు ఇచ్చాడు. వాటిని చట్టబద్ధమైన గుర్తింపు లభించిన సంవత్సరం ప్రకారము కాలానుక్రమసారము అమర్చండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆన్సర్ కూడా చూడండి. ఫస్ట్ ఏంటి? నేలపట్టు వన్యప్రా వన్యప్రాణుల అభయారణ్యము, తర్వాత రోళ్లపాడు, దాని తర్వాత కౌండిన్య, తర్వాత కొల్లేరు. ఓకే, ఇవి ఆర్డర్లో పెట్టుకోవాలి. ఇక్కడ చట్టబద్ధమైన గుర్తింపు అంటే ఎప్పుడు నోటిఫై చేశారు, నోటిఫై ఎప్పుడు చేశారని అర్థం. ఓకేనా? సరే చూద్దాం, చూడండి ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో వన్యప్రాణుల అభయారణ్యాలు, wild life sanctuaries of Andhra Pradesh ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇచ్చిన నాలుగింటి గురించి మనం చూద్దాం. రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇది ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఎయిట్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, అంటే నోటిఫై చేసిన సంవత్సరం. ప్రస్తుతము ఇది నవేడే నవేడేస్ మామూలుగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏ జిల్లాలో ఉందంటే నంద్యాల జిల్లాలో ఉంది. గతంలో కర్నూలులో ఉండేది. సో నైన్టీన్ ఎయిటీ ఎయిట్ గుర్తుపెట్టుకోండి. సో మనకి ఈ రోళ్లపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీ అంటే ఏం గుర్తుకు రావాలి? అంతరించిపోతున్న బట్టమేకల పక్షులకి రక్షణ కేంద్రం ఇది. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ గుర్తుపెట్టుకోండి, చాలా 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 ఇంపార్టెంట్. ఇది ఇవి ఇది లేకుండా ఇవ్వడు అసలు, ఇంత ఇంపార్టెంట్. అలానే కౌండిన్య వన్యప్రాణుల అభయారణ్యం. సో ఎప్పుడు దీన్ని నోటిఫై చేశారంటే నైన్టీన్ నైన్టీ, పంతొమ్మిది వందల తొంభై. సో ఇప్పుడు ఏ జిల్లాలో ఉందంటే చిత్తూరు. సో చిత్తూరు జిల్లాలో పలమనేరు ప్రాంతంలో ఉంది, పంతొమ్మిది వందల తొంభైలో గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క విశేషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏనుగుల కోసం, ఎలిఫెంట్స్ కోసము, ఏషియన్ ఎలిఫెంట్స్ కోసము ఏకైక అభయారణ్యం ఏదైనా ఉందా అంటే ఇదే కౌండిన్య వైల్డ్ లైఫ్ శాంక్చురీ, చాలా ఇంపార్టెంట్. అలానే నేలపట్టు బర్డ్ శాంక్చురీ చాలా ఇంపార్టెంట్. ఇది నేలపట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీన్ని నోటిఫై చేశారు. సో గతంలో నెల్లూరులో ఉండేది, జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత తిరుపతిలోకి వచ్చింది. దీని విశేషం ఏంటంటే ఇక్కడ గూడబాతులు అనేవి ఉంటాయి. గూడబాతులు అంటే ఇక్కడ ఏంటి, పెలికాన్ పక్షులు అంటారు. పెలికాన్ పక్షులు ఎంతమంది చూశారు? ముక్కు చాలా పొడుగ్గా ఉంటుంది. పెలికాన్ పక్షులకి దక్షిణాసియాలో ఇదే అతిపెద్ద ఆవాసం అంటే ఎంత ముఖ్యమో ఒకసారి అర్థం చేసుకోండి. అలానే మనకి ఫ్లెమింగో పక్షులు కూడా ఇక్కడికే వస్తాయి. రెండు వేల ఒకటి నుంచి ఫ్లెమింగో ఫెస్టివల్ కూడా ఇక్కడే జరుగుతుంది, పక్షుల పండుగ. ఓకే, అలానే కొల్లేరు వైల్డ్ లైఫ్ శాంక్చురీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనిని నోటిఫై చేసింది నైన్టీన్ నైన్టీ నైన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద. ఇవన్నీ కూడా వన్యప్రాణుల సంరక్షణ చట్టం కిందే. ఏలూరు మరియు పశ్చిమ గోదావరి సరిహద్దుల్లో, ఇది మనకి జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత. అంతకు ముందంటే మనం ఏం చెప్పుకునే వాళ్ళం, మనకి కృష్ణా జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య అని చెప్పేసి అనుకునేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత ఏలూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దుల్లో ఉంటున్నాం. అయితే దీని విశేషం ఏంటి, భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుల్లో ఇదొకటి. అలానే రామ్సార్ సైట్ కూడా దీనికి ప్రత్యేక గుర్తింపు ఉంది. రామ్సార్ సైట్ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, ఏమని, భారతదేశంలో అది కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొల్లేరు వన్యప్రాణుల అభయారణ్యం, దీనికి రామ్సార్ సైట్ ఉంది కదా, రామ్సార్ సైట్, రామ్సార్ గుర్తింపు ఉంది కదా, ఏ సంవత్సరంలో వచ్చిందని ఎగ్జామ్లో అడిగాడు. సో గుర్తుపెట్టుకోండి, రెండు వేల రెండు రామ్సార్ గుర్తింపు రెండు వేల రెండు. ఓకే, ఇది దీనికి సంబంధించి. అయితే మనం నెక్స్ట్ క్లాస్లో ఏం చెప్పుకుంటామంటే, మీ అందరూ చాలామంది ఎఫ్బిఓ, అలానే ఏబిఓ, తర్వాత ఏ ఎఫ్ఎస్ఓ ఇలాంటి పరీక్షలన్నీ కూడా రాస్తున్నారు. మీ అందరికీ ఉపయోగపరంగా ఉపయోగపడే విధంగా జాతీయ పార్కులు ఫస్ట్ మీరు దీన్ని మీరు రీసెర్చ్ చేయండి. జాతీయ పార్కులు ఫస్ట్, అసలు జాతీయ పార్క్ అంటే ఏంటి, జాతీయ పార్కు జాతీయ పార్కులు మన ఇండియాలో ఎన్ని ఉన్నాయి, అలానే నెక్స్ట్ ఏపీలో ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ అది తెలుసుకోవాలి. మరి తెలంగాణ వాళ్ళైతే తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, అలానే నెక్స్ట్ మరి అభయారణ్యాలు ఇప్పుడే చెప్పుకున్నాం, వైల్డ్ లైఫ్ శాంచురీస్, ఇవి ఇండియాలో ఎన్ని ఉన్నాయి, ఏపీలో ఎన్ని ఉన్నాయి, అలానే తెలంగాణలో ఎన్ని ఉన్నాయి. అలానే బయోస్పియర్ రిజర్వ్స్ ఇవి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి, అలానే ఇండియాలో ఎన్ని ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉన్నాయా, అలానే మన తెలంగాణలో ఏమైనా ఉన్నాయా, ఫస్ట్ అది తెలుసుకోవాలి.